గుండె నిండా గుడి గంటలు సీరియల్ 499వ ఎపిసోడ్లో బాలు తన తల్లి ప్రేమను చూసి ప్రభావతి మురిసిపోతుంది. మనోజ్ యొక్క నిజ స్వరూపం కూడా ఈ ఎపిసోడ్లో బయటపడుతుంది. బాలు ఫర్నీచర్ షాప్ ఎంపికతో కథ మొదలవుతుంది. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు అంటే 499వ ఎపిసోడ్లో మనోజ్ నిజస్వరూపం బయటపడటంతో పాటు బాలు తల్లి ప్రేమ కట్టిపడేసింది. ఈ ఎపిసోడ్ చాలా వరకు మనోజ్, రోహిణి కొత్త బిజినెస్ మొదలుపెట్టే ప్లాన్ చుట్టే తిరిగింది. మరి ఈ ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఫర్నీచర్ షాప్కు ఒప్పించిన బాలు గుండె నిండా గుడి గంటలు సీరియల్ శుక్రవారం ఎపిసోడ్ మనోజ్ను బాలు ఫర్నీచర్ షాప్కు ఒప్పించే సీన్తో మొదలవుతుంది. తాను మంచి ఫర్నీచర్ షాపు చూశానని బాలు అంటాడు. మనోజ్ మాత్రం తన రేంజ్కు తగిన షాపు కావాలని బిల్డప్ ఇస్తాడు. ప్రభావతి కూడా అతనికి వంతపాడుతుంది. అది చాలా మంచి షాపు అని, మీ దగ్గర ఉన్న డబ్బుకు వస్తుందనే అనుకుంటున్నట్లు బాలు చెబుతాడు. దీనికి రోహిణి కూడా బాగానే ఉంది అని అంటుంది. మనోజ్ ఇష్టం లేకపోయినా సరే అంటాడు. అయితే ఈ క్రమంలో బాలును వాళ్లు నిందించడంతో మీనా అతన్ని పక్కకు తీసుకెళ్లి క్లాస్ పీకుతుంది. వాళ్లకు లేని దురద మీకెందుకు అంటుంది. వాడిని ఎన్ని మాటలన్నా ఎంతనై నాకు అన్న కదా, వాడు బాగుండాలని కోరుకుంటానని బాలు అనడంతో మీనా కాస్త కూల్ అవుతుంది. ఫర్నీచర్ షాపు చూడటానికి వెళ్లిన ఫ్యామిలీ ఆ తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి ఫర్నీచర్ షాపు చూడటానికి వెళ్తుంది. ఇంత పెద్ద షాపుకు మా మనోజ్ ఓనర్ కాబోతున్నాడంటూ ప్రభావతి మురిసిపోతుంది. ఇంతలో ఓనర్ వచ్చి సత్యంతోపాటు అందరి ముందే బాలును పొగుడుతాడు. ఇంత గొప్ప కొడుకును కన్న మీరు అదృష్టవంతులు అని అంటాడు. అది విని సత్యం సంతోషిస్తాడు. ముందు మీరు షాపు చూస్తే తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందామని ఓనర్ అంటాడు. దీంతో అందరూ షాపు మొత్తం తిరిగి చూస్తారు. ఇంతలో మనోజ్ వెళ్లి ఓనర్ చైర్లో దర్జాగా కూర్చోవడం చూసి బాలు మందలిస్తాడు. దీంతో రోహిణి జోక్యం చేసుకుంటూ, ఇది ఇల్లు కాదు, మనోజ్ ఇప్పుడు బిజినెస్మ్యాన్ కాబోతున్నాడు, పబ్లిక్లో కాస్త మర్యాద ఇవ్వడం నేర్చుకో అని అంటుంది. దీంతో మీనా జోక్యం చేసుకుని రోహిణికి క్లాస్ పీకుతుంది. అది చూసి ప్రభావతి ఓర్వలేక మీకు కుళ్ళుగా ఉన్నట్లుంది అని బాలు, మీనాతో అంటుంది. బాలు మాత్రం మనోజ్ను ఇలా కుర్చీలో దర్జాగా కూర్చోవడం చూసి చాలా బాగుందంటూ అతన్ని ఓ ఫోటో తీసుకుంటాడు. అటు ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తుంటారు. మీనా మాత్రం వాళ్లకు వడ్డిస్తుంటే, నువ్వు కూడా కూర్చో అని బాలు అంటాడు. అవును వదిన, నువ్వు మాతో కలిసి తినడం ఎప్పుడూ చూడలేదని రవి కూడా అంటాడు. వంటలు చాలా బాగా అయ్యాయని చెబుతాడు.
తన కోసం కూరలు ముందే తీసుకొని పెట్టుకుంటుందిలే ప్రభావతి అనడంతో లేచి చూపించండి అని మీనా అత్తపై మండిపడుతుంది. దీంతో సత్యం, రవి, శృతి కూడా మీనాకు మద్దతుగా ప్రభావతిని నిలదీస్తారు. అందరితో మాటలు అనిపించడానికి ఇలా చేస్తున్నావా అని ప్రభావతి అంటుంది. ఫర్నీచరు షాపు పేరుపై రచ్చ. ఆ తర్వాత టాపిక్ మారుద్దాం అంటూ రవి, శృతి ఇంతకీ షాపుకు ఏం పేరు పెడదామని అనుకుంటున్నారు అని మనోజ్, రోహిణిలను అడుగుతారు. షాపుకు పెద్దవాళ్ల పేర్లు పెడితే బాగుంటుందని, అమ్మమ్మ పేరు పెడదామని సత్యం తల్లి పేరు సజెస్ట్ చేస్తుంది మీనా. అవును, సుశీల ఫర్నీచర్ చాలా బాగుంటుందని బాలు కూడా అనడంతో సత్యం తెగ సంతోషిస్తాడు. మా అమ్మ పేరు బాగుంటుందని అంటాడు. కానీ ప్రభావతి మాత్రం తన కొడుకు తన పేరు చెబుతాడని ఆశగా చూస్తుంటుంది. ఏదైనా మోడ్రన్ పేరు పెట్టాలనుకుంటున్నట్లు మనోజ్ చెప్పడంతో ప్రభావతి తినడం మధ్యలోనే ఆపేసి లేచి వెళ్ళిపోతుంది. అమ్మ పేరు కలిసి రాదన్న మనోజ్. ఆ తర్వాత మనోజ్, రోహిణి తన గదిలోకి వెళ్లి షాపు పేరు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో బాలు వాళ్ల రూమ్ దగ్గరికి వస్తాడు. షాపుకు అత్తయ్య పేరే పెడదామని రోహిణి అంటుంది. వద్దని మనోజ్ వారిస్తాడు. ఆమె పేరు నీ బ్యూటీ పార్లర్కు పెట్టుకున్నావ్. మీనా తన పూల షాపుకు పెట్టుకుంది. రెండు వ్యాపారాలు ఎలా అయ్యాయో చూసాం కదా. ఆమె పేరు కలిసి రాదు వద్దని అంటాడు. ఇదంతా బాలు ఫోన్లో రికార్డు చేస్తాడు. తర్వాత గదిలోకి వెళ్లి షాపుకు తన తల్లి పేరే పెట్టాలని, లేదంటే నిన్ను ఇంట్లో నుంచి గెంటేయిస్తానని బెదిరిస్తాడు. అసలు మీ అమ్మంటే పడదు, కానీ ఆమెపై ఇంత ప్రేమ దాచుకున్నారా అని మీనా అంటుంది. ఆమె తనను ఎన్ని మాటలన్నా ఎప్పుడో ఒకసారి తనను దగ్గరకు తీసుకుంటుందని ఆశగా ఎదురు చూస్తున్నానని బాలు అంటాడు. ఆ మాటలు విని ప్రభావతి మురిసిపోతుంది. అంతటితో గుండె నిండా గుడి గంటలు ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ ఎపిసోడ్లో బాలు తల్లి ప్రేమ, మనోజ్ యొక్క వ్యాపార ప్రణాళికలు మరియు కుటుంబ సభ్యుల మధ్య వచ్చే గొడవలు ప్రధాన ఆకర్షణలు. కథనం ఎలా ముందుకు సాగుతుందో తెలుసుకోవడానికి తదుపరి ఎపిసోడ్ కోసం వేచి చూడండి.